chiranjeevi గారి క్యారెక్టర్ ఎలా ఉంటుందండి? అంటే బేసిక్గా మీరు దగ్గరగా చూశారు కాబట్టి మీకు కూడా ఒక ఐడియా ఉంది కాబట్టి what you say దీని గురించి?
అంటే అంత విధంగా ఆయన సరదాగా అప్పుడప్పుడు అంటే ఆయన నాకు తెలుసు Geetha Krishna మాట్లాడాను కానీ ఏమనుకోడు ఆయన.
ఆ!
సో మేము అన్ని విధాలా దగ్గర కలిసిన వాళ్ళం, ఒకే క్యాస్ట్ కూడా.
ఓకే.
సంచేత మన ఇంట్లో కూడా షూట్ చేశారు చిరంజీవిని పెట్టి, ప్రాణం ఖరీదని పొలాల్లో తీశారు.
ఆ!
మాది కడియం పక్కన నర్సరీస్ ఉన్న మాధవరాయుడిపల్లి అనే ఊరు, మంచి ఊరు.
అవును. హ్మ్.
సో క్యారెక్టర్ ఏముంది, బట్ ఇప్పుడు చాలా కమర్షియల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు డబ్బే అనుకోండి, డేట్లు ఇస్తామని అడుగుతారు. హాయ్ బాగున్నావా అని అడుగుండే, నాకు డేట్లు ఇస్తావా అని అడుగుతాడు. అంచేత ఆయన అలాగ అనగలడా మరి? అనలేడు కదా. డేట్లు ఇవ్వాలంటే ఆయన ఒక్కడు కాదు, అల్లు అరవింద్ గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి. అల్లు అరవింద్ గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆయన ఇవ్వాలి. సో ఇటువంటి ఇబ్బందుల్లో ఆయన క్యారెక్టరైజేషన్ చేశారు. కానీ అతని క్యారెక్టర్ మంచిదే, సరదాగా ఉంటాడు. బట్ ఎంతమందినైనా ఎంటర్టైన్ చేయగలడు, ఎంతమందిని ఎంటర్టైన్ చేయగలడు.
అవునులెండి.
ఆయనకు ఆల్రెడీ ఒక 40 మంది ఉన్నారు. బాగా కావాల్సిన వాళ్ళు ఎవరు? విజయ్ బాపినీడు గారు, ఓకేనా?
ఆ!
ఆ రోజుల్లో విజయ్ బాపినీడు. తర్వాత బయలుదేరిన వాళ్ళు మంచి పాటల టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్ కెఎస్ రామారావు, అశ్విని దత్. చిరంజీవిని గాడ్లా చూసుకునేవారు. ఎంత గాడ్ అంటే అల్లు మన ఎవరో విజయ్ బాపినీడు గారు 2 సంవత్సరాలకు ఒకసారి ఇచ్చినా కూడా ఇక్కడ జూబ్లీ హైదరాబాద్ రాని క్రితం వచ్చినప్పుడు ఇతని కోసం ఒక బిల్డింగ్ కట్టి జూబ్లీ హిల్స్లో ఉంటుంది ఇంకా చూడండి ఎంట్రన్స్లో, అక్కడ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి జిమ్ పెట్టి ఇచ్చాడు.
అవును. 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 అదే film Nagar అప్పుకి పక్కన ఉండేది.
ఏంటి వన్స్ ఇన్ 2 years ఇచ్చినా కూడా అర్థమైంది మీకు.
అవును.
అందులోనే పవన్ కళ్యాణ్ కూడా ఇచ్చేసేవాడు. నా దగ్గరికి వచ్చాడు ఫస్ట్ చిరంజీవి గారు నా దగ్గర పంపాడు. మరి మీ ఇద్దరు సినిమా ఆగిపోతే ఎందుకు ఇలా ఉంటుంది, నాకు ఫోన్ చేసి నా దగ్గర మేనేజర్కి పంపించి వాళ్ళ తమ్ముడు పంపించాడు నా దగ్గరికి.
ఓకే.
పవన్ కళ్యాణ్ బాబా చాలా మర్యాదగా వచ్చి, నేను స్టార్, నేను యాక్టర్ని అవ్వాలా డైరెక్టర్ అవ్వాలనే దాని మీద నాకు అప్పుడు ఇన్స్టిట్యూట్ లేదు, ఊరినే ముఖమే చెప్తాడు Geetha Krishna అని నా దగ్గర పంపాడు. ప్లస్ మన సినిమాలు అంటే ఇష్టం అతనికి, ఎవరికి సంకీర్తన చూశాడు కాబట్టి పవన్ కళ్యాణ్. అంతే, మా ఇద్దరికి అసలు డిఫరెన్సెస్ లేవు అసలు.